Hyderabad to Kakinada ఈ లక్ష్మీ ట్రావెల్, లక్ష్మీ హాలిడేస్లో ట్రావెల్స్ అనేది అలవాటు అయిపోయింది నాకు. ఇంకొక యూట్యూబర్తో, ఇంకొక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్తో మనం వీడియో అయితే షూట్ చేయబోతున్నాం. అండ్ అట్లనే జర్నీ కూడా చేస్తున్నాం అనమాట. దామోదర్ బిల్డ్ అనమాట, దామోదర్ స్పైడర్. కాకపోతే ఫ్రంట్ నుంచి వోల్వో లాగా ఉంది ఇది చూడడానికి. అండ్ ఈ రూట్లో ఇది బెస్ట్ సర్వీస్ అని విన్నా నేను, అందుకే ఈ సర్వీస్ మీకు ఎట్లుంటుందో చూపిద్దామనే ఈ బస్సు అయితే ఎక్కినా నేను ఈరోజు. ఏం పోతున్నాయి రెండు బస్సులు ఒకటే లెవెల్లో పోతున్నాయి. ఓరి నాయన, లోపల ఉన్న కట్టలు గాలికి బయటికి ఎగురుతున్నాయి. సో నాన్ ఏసీ బస్సులలో ఊగుతుంది బస్సు, అసలు ఉయ్యాల లేచి ఊపినట్టుంది. సో ఇటు సైడ్ వాటర్ ఒక కలర్ ఉంది అండ్ ఇటు సైడ్ వాటర్ వచ్చేసి ఒక కలర్ ఉంది చూడండి. ఇక్కడ ముందు అయితే ఆర్టీఓ బస్సులు అయితే ఆపుతున్నారు అనమాట. సో మా బస్సు కూడా ఆపారు. అయ్యా ఈయన లెఫ్ట్ ఇండికేటర్ వేసి రైట్ పోతుండే అన్న.
అదే కదా, వెరైటీగా.
నాకైతే లిటరల్లీ చిరాకు వస్తుంది. ఈ లాస్ట్ 1 అవర్ నుంచి జర్నీ చేస్తున్నా కదా, ఎప్పుడెప్పుడు దిగిపోతున్నా బస్ అని అనిపిస్తుంది నాకు. What's up welcome back to my channel. So currently నేను హైదరాబాద్లో అయితే ఉన్నా. సో ఇక్కడ నుంచి ఒక కొత్త బస్ జర్నీ అయితే చేస్తున్నా. అండ్ నేనున్న లొకేషన్ వచ్చేసి Kukatpally pillar number 800 Omni hospital దగ్గర అవుతుంది అనమాట. ఈరోజు నేను చేయబోయే జర్నీ వచ్చేసి Hyderabad to Kakinada ఈ లక్ష్మీ ట్రావెల్, లక్ష్మీ హాలిడేస్లో ట్రావెల్స్ అనేది అలవాటు అయిపోయింది నాకు. సో ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా 8:10 అవుతుంది. సో నా గురించే బస్ అయితే ఆగిందనమాట. సో మనం బస్ లోపలికి ఎక్కి మిగతా విషయాలు ఏమున్నాయో మాట్లాడుకుందాం. ఇంకా బస్ అయితే చూడడానికి ఫ్రంట్ నుంచి ఈ విధంగా అవుతుంది. సో అన్న అయితే హాయ్ చెప్తున్నాడు. చలో ఇంకా పైకి అయితే ఎక్కుదాము. ఇది వచ్చేసి దామోదర్ బిల్డ్ అనమాట, దామోదర్ స్పైడర్. కాకపోతే ఫ్రంట్ నుంచి వోల్వో లాగా ఉంది ఇది చూడడానికి. సో ఎక్కడైనా పాసిబుల్ అయితే బస్ కంప్లీట్గా మీకు ఫుల్గా చూపిస్తా. చలో ఇంకా లోపలికి అయితే ఎక్కేద్దాం మనము.
Hi.
చలో హాయ్ అన్న. అన్నని రీల్స్లోనే చూద్దాము, లైవ్లో ఫస్ట్ టైం అన్నని కలుస్తున్నా. అన్న పేరు నరసింహ. మీది పేరేందన్న?
KM travel
KM travel blogs కదా. సో ఈరోజు మనము ఇంకొక యూట్యూబర్తో, ఇంకొక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్తో మనం వీడియో అయితే షూట్ చేయబోతున్నాం. అండ్ అట్లనే జర్నీ కూడా చేస్తున్నాం అనమాట. సో ఎన్ని రోజులు అయిందన్న ఈ సర్వీస్ స్టార్ట్ అయ్యి ఇక్కడ?
1 month అయిపోయింది.
1 మంత్ అయిపోయిందా? అటు నుంచి ఒక బస్సు, ఇటు నుంచి ఒక బస్సా, రెండు రెండు బస్సులు ఉన్నాయా?
ఒక్కొక్కటి ఉన్నది. హాలిడేస్ అన్ని యానం నుంచి ఇట్లా అమలాపురం ఒక బస్సు ఉంటుంది.
ఓకే, హాలిడేస్ అప్పుడు.
ఇది లక్ష్మీ హాలిడేస్.
ఓకే,
ఇద్దరు సేమ్ ఒకటే బ్రదర్ హాలిడేస్ బ్రదర్.
లక్ష్మీ హాలిడేస్ వేరు, మళ్ళీ వేరే హాలిడేస్ అనేది కూడా వేరా? అంటే అచ్చా, రెండు కంపెనీల బ్రదర్సా? ఓకే ఓకే ఓకే. చలో ఇంకా అది ముచ్చట. ఇంకా అన్నతో చాలా విషయాలు మాట్లాడుకుందాం, ఇంకా బయలుదేరిపోదాం, లేట్ అవుతుంది మనకి. చలో అన్న. సో లోపల మీకు బస్ ఇంటీరియర్స్ అయితే చూపిస్తా. మీన్ వైల్ లోపలికి వెళ్ళి సో ఇంటీరియర్స్ అయితే చూడడానికి ఈ విధంగా అవుతున్నాయి. 2+1 స్లీపర్ బర్త్ బాగుంది, నైస్, వావ్.
సో ఇంటీరియర్ మీకు మంచిగా డీటెయిల్డ్గా చూపిస్తా. సో లగేజ్ ర్యాక్ ఉంది, మనకి ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అడ్జస్టబుల్ ఏసీ వెంట్ ఉంది and berth lamp and reading lamp అని కూడా అంటారు వీటిని. సో రెండు అవుతున్నాయి. అండ్ బాటిల్ హోల్డర్ ఉంది అక్కడ. సో ఇక్కడ మనకి బ్లాంకెట్స్ అయితే ఇచ్చారు. సో బెడ్షీట్లు అయితే క్లీన్ అండ్ నీట్గా మంచిగా ఉన్నాయి. అండ్ సో ఇక్కడ పిల్లోస్ వచ్చేసి ఇవి లెదర్ పిల్లోస్ అనమాట. మంచిగా కుషనింగ్ అదంతా బాగుంది. బ్యాక్ రెస్ట్ వచ్చేసి ఈ విధంగా అవుతుంది. మొబైల్ హోల్డర్ ఇక్కడ ఉంది అండ్ యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఉంది. అండ్ అట్లనే నార్మల్గా అడాప్టర్తో కూడా పెట్టుకోవచ్చు మనము. సో ఈ బ్యాక్ రెస్ట్ పైన చూడండి, ఇక్కడ లక్ష్మీ హాలిడేస్ అని చెప్పేసి రాసి ఉంది. నైస్, చాలా ప్రీమియంగా మంచిగా ఉంది. హైటెక్ బస్సు ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. అండ్ ఈ రూట్లో ఇది బెస్ట్ సర్వీస్ అని విన్నా నేను, అందుకే ఈ సర్వీస్ మీకు ఎట్లుంటుందో చూపిద్దామనే ఈ బస్సు అయితే ఎక్కినా నేను ఈరోజు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క బర్త్ నీట్ అండ్ క్లీన్గా ఉంది చూడండి. ఇగో super, nice nice nice. So బస్సులో లాస్ట్ బర్త్ వరకు వెళ్దాం మనం. సో లాస్ట్ బర్త్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఇక్కడ అంటే రివర్స్లో పడుకోవాలి, తల అటు సైడ్ అండ్ కాళ్ళు ఇటు సైడ్ అయితే వేయాలి. సో ఈ బర్త్ అయితే వచ్చేసి కొంచెం చిన్నగా అనిపిస్తుంది, మేబీ ఇది డ్రైవర్ బర్త్ కావచ్చు. లాస్ట్ బర్త్ వచ్చేసి డ్రైవర్కి ఇస్తారు. హైటెక్ బస్సులలో అసలు బర్త్ ఇవ్వరనమాట డ్రైవర్లకి, మామూలుగా క్యాబిన్లోనే పడుకోవాలి. బట్ ఈ బస్సులో ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను నేను. ఇంకా కంప్లీట్గా లాస్ట్లో అయితే ఉన్నాం, ఈ విధంగా అవుతుంది అనమాట. నైస్. ఇంటీరియర్స్ అదంతా అయితే చూసారు కదా, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది ఇంటీరియర్స్. జస్ట్ ఇప్పుడే రియలైజ్ అయినా అదేంటి అని అంటే, సో ఈవెన్ నేను వేసుకున్న టీ షర్ట్ అండ్ లోపల ఇంటీరియర్ బ్రౌన్ అండ్ బీచ్ కలర్లో ఉందన్నమాట. బట్ బాగుంది చూడడానికి అంతా. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. కంఫర్టబుల్గా ఉంటుంది అని అనుకుంటున్న జర్నీ అయితే మనం పడుకున్న తర్వాత తెలుస్తుంది మనకి. అండ్ ఒక బెస్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఇప్పుడే జస్ట్ నోటీస్ చేసిన, ప్యాసింజర్లకి ప్రతి ఒక్క బర్త్కి ఇట్లా వాటర్ బాటిల్ అయితే పెట్టి అనమాట. సో వాటర్ బాటిల్ హోల్డర్లో, సో చూడండి ఇగో, సో ప్రతి బర్త్కి అట్లే ఉంది. అండ్ ఇక్కడ కూడా ఉంది. సో ఇక్కడ కూడా పెట్టిరు చూడండి. అందుకే అనుకుంటా Hyderabad to Kakinada రూట్లో ఈ బస్కి టాప్ రేటింగ్ ఉంది, 4.8 ఉంది రేటింగ్. అన్ని బస్సుల కన్నా ఈ బస్కి ఎక్కువ రేటింగ్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, మనం రెడ్ బస్లో Hyderabad to Kakinada అని బుక్ చేసుకున్నప్పుడు ఇది ఎన్నో మూలకి మధ్యలో ఎన్నో ఉంటుంది, టాప్లో రాదు. అది ఎందుకేమో హై రేటింగ్ ఉన్నా కూడా మధ్యలో రాదు, మరి ఎందుకు టాప్లో చూపించదు. మామూలుగా చిన్న చిన్న ట్రావెల్స్ అన్నీ వస్తుంటాయి. నేను ఫిల్టర్ యాడ్ చేసుకుని లక్ష్మీ హాలిడేస్ అని కొడితే అప్పుడు వచ్చింది. సో మనము మియాపూర్ ఎక్స్ రోడ్ అయితే జస్ట్ ఇప్పుడే క్రాస్ అయిపోయినాము. ఇక్కడ ఒక పికప్ ఉంటే తీసుకున్నాం. అండ్ ఇక్కడ నుంచి మనము టువర్డ్స్ మన ఆల్విన్ తర్వాత మళ్ళీ మదీనాగూడ, చందానగర్, లింగంపల్లి మీద నుంచి మనం హెచ్వి గచ్చిబౌలి అయితే రీచ్ అవుతాం. ఆ గచ్చిబౌలి నుంచి ఓఆర్ఆర్ పట్టుకొని సీదా సిటీ అయితే ఎగ్జిట్ అయిపోతాం మనం. మియాపూర్ ఆల్విన్ క్రాస్ రోడ్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయితే చూడండి, వీడికి వెళ్ళి ఆడ వరకు ఉంది. గ్రీన్ అయితే పడ్డది జస్ట్ ఇప్పుడే. మొత్తం అన్ని ట్రావెల్ బస్సెస్ ఉన్నాయి చూడండి లైన్లో మొత్తం. జగన్ ఉంది, ఇంటర్సిటీ ఉంది, ఆ ముందే ఏదో ట్రావెల్స్ ఉంది. ఆడు వచ్చేసి సెవెన్ హిల్స్ అని ఒక బస్ అయితే పోతుంది. సో లింగంపల్లి అయితే రీచ్ అయిపోయినా మనము. అట్లా ఫ్లైఓవర్ ఎక్కి పోతే సీదా మనం పటాన్చెరు అయితే పోతాం. బట్ మనం కింద సర్వీస్ రోడ్ నుంచి బీహెచ్ఎల్ సర్కిల్ దగ్గరకు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇక్కడ ఏదో బోర్డింగ్ పాయింట్ ఉంది, మేబీ వీళ్ళే అనుకుంటా ఎదురుగా ఉన్నారు కదా. ముందైతే చూడండి మనకి సెవెన్ హిల్స్ రోడ్వేస్ స్కానియా బస్ అయితే ఉంది. అరే మీ అమ్మ బండి అడ్డం వచ్చింది మనకి. సో ఇటు అయితే చూడండి, ఇగో ఆరెంజ్ కలర్లో ఉంది బస్సు. సో బస్సు వచ్చేసి మన తిరుపతికి అయితే వెళ్తుంది అనమాట, Hyderabad to Tirupati. టైం వచ్చేసి 9:11 అవుతుంది. సో లింగంపల్లి క్రాస్ అయ్యి మనం టువర్డ్స్ గచ్చిబౌలి రూట్లో అయితే ఉన్నాము. ఈ అమ్మ ఎక్కడ చూడు ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. ఈ గణేష్ నిమజ్జనం అయిపోయేంత వరకు కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట సిటీలో, ఈవినింగ్ టైమ్స్లో ఎస్పెషల్లీ. నేను యాక్చువల్గా మీకు డ్రైవర్ క్యాబిన్ అనేది సరిగ్గా ప్రాపర్గా చూపెట్టలేదు కదా. సో క్యాబిన్ అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇది అశోక్ లేలాండ్ చాసీ, మన Damodar spider body building. So పైన వచ్చేసి ఒక ఫ్యాన్ ఉంది అండ్ ఒక కెమెరా ఉంది అండ్ అక్కడ వచ్చేసి ఒక మిర్రర్ ఉంది. ఆ మిర్రర్లో నేనైతే కనిపిస్తున్నా. అండ్ ఇక్కడ కూడా ఒక కెమెరా అయితే ఉంది పైన, అక్కడ దేవుడి ఫోటో ఉంది. సో ఇక్కడ కూడా కెమెరా ఉంది. మొత్తం క్యాబిన్లో 3 కెమెరాలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ అయితే ఉంది. సో ఇక్కడ ఏసీ వెంట్ కూడా ఉంది చూడండి. డ్రైవర్ క్యాబిన్లో కూడా ఒక ఏసీ వెంట్ ఉంది. సో పైన వచ్చేసి మనకి బర్త్ అయితే ఉందన్నమాట, ఇంకో డ్రైవర్ పడుకోవడానికి. ఒక 2 స్పీకర్లు ఉన్నాయి క్యాబిన్లో. నైస్. గచ్చిబౌలి ఓఆర్ఆర్ స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం మనము.
సరే, ఎల్బీనగర్ వీళ్ళకు మెట్రో చుట్టాలకు
సో ఇక్కడైతే చూడండి మోజో, ఐరా, తర్వాత ఇక్కడ ట్రావెల్స్ ఉంది, ఆర్ఎంఎస్ ట్రావెల్స్ అంట.
నేను చూసుకుంటాను.
అయ్యా ఫర్ the first time చూస్తున్నా ఇంత ఖాళీ అసలు. ఇక్కడ ఎప్పుడు ఫుల్ రద్దీ రద్దీగా ఉంటుంది. ఇక్కడైతే మనకి స్టాప్ అయితే లేదనమాట.
9 ఉందా?
ఒకవేళ టికెట్ ఎవరైనా ఇక్కడ వచ్చి బుక్ చేసుకుంటే బస్ అయితే ఆగేది, బట్ ఇక్కడైతే ఎవరు లేరు. వెళ్ళిపోతున్నాం ఇంకా మనం.
ట్రావెల్ బస్సెస్కి ఈ ఓఆర్ఆర్ ఉండడం వల్ల చాలా అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, ఫస్ట్ థింగ్ టైం సేవ్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఈ ట్రాఫిక్ ఇదంతా స్కిప్ చేసేసి సిటీ ఈజీ ఎగ్జిట్ అయిపోవచ్చు అనమాట. జస్ట్ ఇట్లా గచ్చిబౌలిలో ఓఆర్ఆర్ ఎక్కి మళ్ళీ ఎల్బీ నగర్లో ఎగ్జిట్ అయినాం అనుకోండి, హార్డ్లీ 25 మినిట్స్ నుంచి 30 మినిట్స్ అంతే, ఎక్కువ టైం ఏం పట్టదు. బస్సు అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఓఆర్ఆర్ మీద అయితే ఉందన్నమాట. ఇది ఎగ్జిట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో ఈ గ్యాప్లో నేను నా డిన్నర్ అయితే చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడు టైం వచ్చేసి I think ఒక నిమిషం, టైం వచ్చేసి కరెక్ట్గా 10 అవుతుంది. సో ఇది లేట్ అవర్స్ బండి కాబట్టి డిన్నర్ బ్రేక్లు అట్లాంటివి అయితే ఏముండవు. అండ్ అదొకటైతే గుర్తుపెట్టుకోండి. వాష్రూమ్ బ్రేక్స్ అయితే ఉంటాయి మనకి చౌటుప్పల్లో ఒక 10 మినిట్స్ అట్లా బ్రేక్ అయితే ఇస్తారు వాష్రూమ్కి. ఇంకా డిన్నర్ అట్లాంటిది అయితే ఉండదు. నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ అయితే తినేసి మళ్ళీ క్యాబిన్లోకి అయితే వెళ్ళిపోతా. సో ఇంకా నా డిన్నర్ వచ్చేసి ఇదే అనమాట, బీట్రూట్ క్యారెట్ తర్వాత చికెన్. తింటుంటే ఇగో స్పూన్ ఇరిగిపోయింది చూడండి, ఇరిగిపోయి సగం ఈడబడ్డది. దీంతో తింటున్నా ఇప్పుడు. మా చేతితో తినొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, చేతులు వాష్ చేసుకోవడానికి లేదనమాట బస్సులో, అందుకే దీంతోనే ఎట్లా అట్లా తింటున్నా. సో కరెంట్లీ మనం ఓఆర్ఆర్ ఎగ్జిట్ అయిన తర్వాత బిఎన్ రెడ్డి వనస్థలిపురం రూట్లో అయితే వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి 10:56 అవుతుంది. కరెంట్లీ మనం ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము.
హలో.
సిటీ అంతా ఇప్పుడు ఆల్మోస్ట్ ఎగ్జిట్ అయిపోతున్నాం మనము. ఈ ఎల్బీ నగర్ వరకు రావడానికి మనకి దగ్గర దగ్గర 1 hour 50 minutes అయితే పట్టింది. ఇంకొక 10-15 నిమిషాలు పడుతుంది ఎల్బీ నగర్ ఎగ్జిట్ అవ్వడానికి. పాయింట్ వచ్చేసి మనకి ఎల్బీ నగర్ రెయిన్బో హాస్పిటల్ దగ్గర అనమాట. కరెక్ట్గా 11 o'clockకి బస్ అయితే ఇక్కడికి వచ్చింది. అండ్ ఇక్కడైతే చూడండి Ramana tours and travels, Shri Lakshmi Ganapathi, తర్వాత మల్లేశ్వరి అంట, తర్వాత రాజేశ్వరి అంట, మహి ట్రాన్స్ అంట, ఏమేమో ట్రావెల్స్ ఉన్నాయి కొత్త కొత్తవి. సో మనకి రైట్ సైడ్ లో అయితే చూడండి ఏఆర్టీ సినిమాస్ అయితే ఉంది. సో కొత్త ఓపెన్ చేసిర్రు అనమాట ఇది. సో థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి నరసింహన్న అయితే చెప్తున్నాడు. మనం కూడా ఒకసారి వచ్చి ఇలా సినిమా చూడాలి.
ఈ గల్లీలో ఇల్లు కూడా
అవునా, ఇక్కడనేనా? సో అన్న వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటారంట, ఇక్కడనే. హైవే అయితే ఎక్కేసినాం. ఇంకా ఈ రోజు మనం కవర్ చేయబోయే జర్నీ డిస్టెన్స్ వచ్చేసి అరౌండ్ 500 కిలోమీటర్స్ అయితే కవర్ చేస్తున్నాం. 12 అవర్స్ బస్ జర్నీ అయితే ఉంటుంది మనకి. అండ్ మనం 8 o'clock 8:10కి కూకట్పల్లిలో బస్ ఎక్కినాం కదా, మనము కాకినాడ సిటీ సెంటర్కి రీచ్ అయ్యేసరికి రేపు మార్నింగ్ 8:30 అవుతుంది అనమాట. సో 12 అవర్స్ జర్నీ ఈజీగా, 12 to 12.5 hours. And ఇంకా బస్ రూట్ వచ్చేసి హైదరాబాద్, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, రావులపాలెం, పెద్దాపురం మీద నుంచి కాకినాడ అయితే రీచ్ అవుతుంది. ఇంకా టికెట్ ఫేర్ వచ్చేసి నాకు 724 రూపీస్ అయితే పడింది, ఇంక్లూడింగ్ ట్యాక్సెస్. సో చాలా అంటే చాలా తక్కువనే చెప్పుకోవాలి. అండ్ నేను రేపటికి కూడా చూసిన, రేపు కూడా అంతే ఉంది, ఎల్లుండి కూడా అంతే ఉంది. సో మా అయితే వీకెండ్స్లో ఒక 100 or 150 rupees ఎక్కువ ఉంటుండొచ్చు అంతే. చాలా రోజులు అయింది ఈ NH 65 మీద ట్రావెల్ చేసి, ఆల్మోస్ట్ 2 నెలలు ఏమో అవుతుంది అనుకుంటా. రోడ్లు బాగుంటాయి, అక్కడక్కడ కొంచెం ప్యాచీ ప్యాచీ, తర్వాత గుంతలు, డైవర్షన్లు ఉంటాయి అంతే. బట్ కొన్ని చోట్ల అయితే మాత్రం రోడ్లు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. సో కరెంట్లీ మనం చౌటుప్పల్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడైతే ఒక వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చారు అనమాట. ఏదో రెస్టారెంట్ ఉంది, రెస్టారెంట్ అయితే ఇది 11కే క్లోజ్ చేస్తారంట. ఈ స్పాట్లో అయితే ఆపారు. ఒక టీ టైం ఉంది చిన్నది. అండ్ ఇక్కడ వచ్చేసి మన బస్ అయితే పెట్టారు. సో ఈ బస్సు డిజైన్ చూస్తే నాకు కొంచెం సైడ్ నుంచి చూస్తే శ్రీకృష్ణ గుర్తొచ్చింది చూడంగానే. శ్రీకృష్ణనా సాయికృష్ణనా? సాయికృష్ణ, రైట్, సాయికృష్ణ అన్నానా? ఏం చెప్తున్నా అట్లా. ఒకవేళ కరెక్ట్ కాకపోతే కొంచెం కరెక్ట్ చేయండి, కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను నేను శ్రీకృష్ణకి సాయికృష్ణకి. చలో ఇంకా అన్న కూడా ఎక్కేసిండు, మనకు 10 మినిట్స్ బ్రేక్ అయిపోయింది. చలో బయలుదేరదాం. ఇక్కడ నుంచి చిటియాల వచ్చేసి 22 కిలోమీటర్స్ ఉంది. అండ్ ఈడికి వెళ్ళి ఇంకా 4 లేన్ రోడ్ అయితే ఉంటుంది మనకి కంప్లీట్గా. సో ఇంకా ఇక్కడ నుంచి విజయవాడ వచ్చేసి మన చౌటుప్పల్ నుంచి విజయవాడ వచ్చేసి 222 కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఈజీగా మనకి ఒక 5 అవర్స్ అయితే పడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ బస్కి స్పీడ్ లాక్ అయితే ఉందన్నమాట. సో 80 లాస్ట్. సో అందువల్లనే మనకి 500 కిలోమీటర్స్కి 12 అవర్స్ జర్నీ టైం అయితే పడుతుంది అనమాట. ఒకవేళ లాక్ ఇట్లా లేకపోయి ఉంటే మనకి ఒక 10 అవర్స్ అట్లా పడేది. ఇంకా క్రూజింగ్ స్పీడ్ వచ్చేసి 78, ప్రస్తుతానికైతే 78లో పోతుంది. ఇంకా మహా అయితే 80లో పోతుంది అంతే. సో ముందైతే మనకు ఒక టోల్ గేట్ వస్తుంది. సో మనం ఇంతకుముందు భారత్ బెంజ్ బస్లో కూడా మనము ట్రావెల్ చేసి ఉందన్నమాట. I mean Bharat Benz chassis ఉన్న బస్సులలో. ఇది ఇప్పుడు అశోక్ లేలాండ్ది కదా. సో దీని ఇంజన్ నాయిస్ వచ్చేసి కొంచెం పెద్దగా లౌడ్గా ఉంటుంది. అదే భారత్ బెంజ్ అయితే మనకి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట అది. అండ్ ఈవెన్ సస్పెన్షన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఈ పర్టికులర్ అశోక్ లేలాండ్కి వచ్చేసి ఏంటంటే ఫ్రంట్లో ముందు కట్టాలు ఉంటాయి. అదే భారత్ బెంజ్కి అయితే ముందు బెలూన్స్ ఉంటాయి అండ్ వెనకాల కూడా బెలూన్స్ ఉంటాయి. Balloons is nothing but air suspension ఇది. సో చాలా స్మూత్గా ఉంటుంది అనమాట సస్పెన్షన్ భారత్ బెంజ్ది. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది.
టైం వచ్చేసి 12:40 అవుతుంది. సో ఇప్పటికైతే జర్నీ అయితే స్మూత్గా జరుగుతుంది. ఇక్కడ ఏదో రోడ్ రిపేర్ ఉన్నట్టుంది, సో డైవర్షన్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా హైవే వచ్చి అవతల వైపు ఉంది, బట్ ఇప్పుడు సర్వీస్ రోడ్ నుంచి వెళ్తున్నాం. మనకి ముందు రెండు బస్సులు అయితే చూడండి పోటీ మీద వెళ్తున్నాయి. సో దాంట్లో మహాదేవ్ అయితే జస్ట్ ఓవర్టేక్ అయితే చేసింది ఇప్పుడే. So APSRTC line star liner bus Hyderabad to Ongole అయితే పోతుంది. సో ఈ బస్సులో నేను 1 year back travel చేసినుండే, కడప టు విజయవాడ అనుకుంటా, if I'm not wrong. So ముందు ఒక DCMలో గణేష్ నిమజ్జనంకి గణేష్ని తీసుకొని వెళ్తున్నారు. ఏం పోతున్నాయి రెండు బస్సులు ఒకటే లెవెల్లో పోతున్నాయి.
మధ్యలో మనం
సో మనకి రైట్లో డిఎంఆర్ ట్రావెల్స్ వాళ్ళ బస్సు ఉంది అండ్ లెఫ్ట్లో మహాదేవ్ ఉంది. సో రెండు వెనకాల మనం. సో నాన్ ఏసీ బస్ అనమాట డిఎంఆర్ ట్రావెల్స్ వాళ్ళది. అండ్ ఈవెన్ ఇది లెఫ్ట్లో ఉన్న బస్సు కూడా మనకి అది కూడా నాన్ ఏసీ బస్సే. అసలు ఎవ్వరు తగ్గట్లే.
అన్ని యానమే, యానం కాకినాడనే, అన్ని యానం కాకినాడనే.
ఏందన్నా ఇవా? సో హలో చెప్పుకుంటారు అన్న వాళ్ళు. ఇప్పుడు వెళ్తున్నా ముందు రెండు బస్సులు యానం కాకినాడ అని అంట. సో ఈవెన్ మన బస్సు కూడా అక్కడికి వెళ్తుంది. యానం మీద నుంచి వెళ్తాం మనం. మనం యానం వెళ్తాం కదా అన్న? రైట్, వెళ్తామంట. ఈ రూట్లో నేను ఎప్పుడు చూడని ట్రావెల్ బస్సెస్ అయితే చూసిన, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. డిఎంఆర్ అంటే ఎంతమంది చూసిన, బట్ ఇంకా వేరేవైతే అసలు ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసిన. ఈ హైవే మీద బస్సులు ట్రక్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. దాంట్లో మెయిన్గా ఈ ట్రావెల్ బస్సెస్ అయితే మాత్రం ఓ నాయనో ఎవ్రీ ఒక 1 కిలోమీటర్కి అయితే మాత్రం కనీసం 2 బస్సులైనా కనిపిస్తున్నాయి. ఇక కార్లు అయితే ఈడొకటి ఆడొకటి ఈడే ఒక్కొక్కటే కనబడుతున్నాయి అంతే. బట్ లారీలు బస్సులు అయితే మాత్రం జమ్మ జమ్మ కొడుతున్నారు. ముందు వచ్చేసి మనకి మైత్రి బస్సు అయితే పోతుంది.
సో కరెంట్లీ మనము నకిరేకల్లో అయితే ఉన్నాము. సో ఈ లెఫ్ట్కి డైవర్షన్ తీసుకుంటే సో ఆ ఊరు లోపలికి అయితే వెళ్ళొచ్చు అనమాట. So straight Suryapet Vijayawada. ఇగో ఇదేదో Karthikeya tours and travels bus అంట. ఓరి నాయన, లోపల ఉన్న కట్టలు గాలికి బయటికి ఎగురుతున్నాయి. సో నాన్ ఏసీ బస్సులలో ఇంతే. సో ఎందుకంటే విండోస్ అన్ని ఓపెన్ చేసి పెట్టుకుంటారు కాబట్టి సో దానివల్ల కర్టన్స్ అవన్నీ బయటికి ఎగురుతూ ఉంటాయి. టైం వచ్చేసి మార్నింగ్ 4 అవుతుంది. విజయవాడ దాటిన తర్వాత ఒక పెట్రోల్ పంప్ లో ఫ్యూయల్ బ్రేక్ అయితే ఆపినాము. టైం వచ్చేసి మార్నింగ్ 4 అవుతుంది. మనము విజయవాడ అయితే జస్ట్ ఇప్పుడే క్రాస్ అయినాము. సో నా ఫోన్లో ఛార్జ్ అయిపోయిన అనమాట. ఇంకా ఫోన్ ఇట్లా ఛార్జ్ చేసుకొని వచ్చిన ఇందాకే. సో ఇప్పటి వరకు మనము ఒక 300 కిలోమీటర్స్ అయితే కవర్ చేసినాము. ఇంకొక 200 కిలోమీటర్లు కవర్ చేయాలి. సో ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఇక్కడతో ఎన్టీఆర్ డిస్టిక్ అనేది ఎండ్ అయిపోతుంది. సో మనం టువర్డ్స్ ఏలూరు వైపు అయితే వెళ్తున్నాము. సో ఏలూరు వచ్చేసి ఒక 30 to 40 kilometres ఉంటుంది. లెఫ్ట్ మనం 33 కిలోమీటర్స్ డైవర్షన్ తీసుకుంటే నూజివీడు అయితే వస్తుంది. ఇంకా స్ట్రైట్ వెళ్తే మనకి ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం రూట్ అయితే వస్తుంది అనమాట. సో బట్ విశాఖపట్నం అయితే వెళ్ళాం మనము, రాజమండ్రి నుంచి డైవర్షన్ అయితే తీసుకుంటాము. పొట్టిపాడు టోల్ ప్లాజా దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్న ఈ రోడ్ వచ్చేసి NH 5. So ఈ టోల్ క్రాస్ చేయబోతున్నాం ఇప్పుడు. ఏమైందో ముంగట బస్ అయితే ఆగింది. సో మన పక్కన అయితే చూడండి బిఎస్ఆర్ వాళ్ళది జస్ట్ ఇప్పుడే బస్ అయితే వచ్చింది. సో ఈ బస్సు కూడా కాకినాడ అయితే వెళ్తుంది అనమాట. సో మనం కొంచెం మనం ముందుకు వచ్చినాక చూపిస్తాం. ఇటు సైడ్ ఏమో Ramana tours and travels bus అయితే పోతుంది. ఇదేం ట్రావెల్స్ మనకు ఐడియా అయితే లేదు. ఏదో పాత బస్సు. సో దీని పేరు శ్రీ సాయి సూర్య ఏదో ఉంది సంథింగ్.
తణుకు బైపాస్లో అయితే ఉన్నాము. సో టైం వచ్చేసి మార్నింగ్ 6:20 అవుతుంది. సో రోడ్లు అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఊగుతుంది బస్సు, అసలు ఉయ్యాల లేసి ఊపినట్టుంది. రే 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 రే, ఇటు నుంచి ఆడ వరకు ఉంది రోడ్ అట్లే. టూ వీలర్లో పోయేటోళ్ళు నాకు తెలిసి ఇది ఎక్కువ స్లిప్పరీ ఉంటే కింద పడవచ్చు.
భయం వాళ్ళకే, వాళ్ళ భయం వాళ్ళకే.
అదే కదా, వాళ్ళు ఏమనుకుంటారు, బస్సు బురద వేయడం మా మీద పడుతుంది అనుకుంటారు వాళ్ళు.
అదే.
జారిపోతుంది. దానికల కోసం ఎలా ఉన్నా, బురద కోసం ఎలా ఉన్నా బండి నిలబడదు అసలు.
అదే.
జారిపోతుంది.
వర్షం పడితే ఇంతేనా ఇక్కడ? సో ఇక్కడ బోర్డు అయితే ఉంది చూడండి, తణుకు అని చెప్పేసి. మొత్తం ఇదంతా తణుకు టౌన్ అన్నమాట.
Right side town.
Right side దా.
బైపాస్ వెళ్తాం.
సో మనకి రైట్ సైడ్ లో తణుకు టౌన్. అండ్ ఇప్పుడు మనం వెళ్తుంది ఇది బైపాస్ అన్నమాట. కొంచెం ఒక ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ వరకు రోడ్ బాగాలేకుండే. సో రావులపాలెం వచ్చేసి 25 ఉంది, రాజమండ్రి ఇంకా 56 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. వశిష్ట రివర్ ఈ ముందైతే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గోదావరి రివర్ బ్రిడ్జ్ అన్నమాట. సో లొకేషన్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. కింద వాటర్ ఫ్లో అయితే నార్మల్గా ఉంది. సో ఇటు సైడ్ వాటర్ ఒక కలర్ ఉంది అండ్ ఇటు సైడ్ వాటర్ వచ్చేసి ఒక కలర్ ఉంది చూడండి. ఇటు సైడ్ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈతగుడ్డ టోల్ ప్లాజా చూడండి, జస్ట్ ఇట్లా రాడ్లు పెట్టి రేకులు వేసి పెట్టింది. సింపుల్గా ఉంది చాలా. మామూలు టోల్ గేట్ దగ్గర ఏంటంటే రోడ్లు అనేది చాలా వైడ్ ఉంటాయి అన్నమాట ఎగ్జిట్ అయిన తర్వాత. బట్ ఇక్కడ చూడండి కొంచెం చిన్నగా ఉన్నాయి రోడ్లు. అండ్ రైట్ సైడ్ అయితే మంచి రైట్ అండ్ లెఫ్ట్ మొత్తం అన్ని పొలాలే ఉన్నాయి ఇక్కడ. సో కరెంట్లీ మనం NH 216A మీద అయితే ఉన్నాము. సో ఇక్కడ రైట్ డైవర్షన్ తీసుకుంటే ఒక 30 కిలోమీటర్స్ మనకి అమలాపురం అయితే వస్తుంది. Straight 32 kilometres Rajahmundry. TGSRTC super luxury bus అయితే వచ్చింది చూడండి. ఇది హైదరాబాద్ నుంచి కాకినాడ అయితే వెళ్తుంది. Service number 9929.
సాయంత్రం ఏంది వస్తున్నా?
Gautami river bridge మీద అయితే ఉన్నాం మనము. సో ఇది కూడా గోదావరియే, కాకపోతే పేరు అనేది అట్లా పెట్టింది అనమాట, గౌతమి రివర్ అని చెప్పేసి. లెఫ్ట్ లో చూడండి లొకేషన్.
అండ్ రైట్లో డిఫరెంట్గా ఉంది ఇక్కడ కూడా సేమ్ వాటర్. ఎందుకన్నా వాటర్ కలర్ ఆటో కలర్ ఇటో కలర్ ఉన్నాయి?
అదే రెడ్ కలరేనా? కొత్త వాటర్గా.
అచ్చా, మనకు దూరం నుంచి చూస్తున్నందుకు అట్లా కనిపిస్తుందా? ఓకే. సో ఆ లాస్ట్లో ఆ చివరిలో చూడండి, కొంచెం బ్లూయిష్ కైండ్ ఆఫ్ కనిపిస్తున్నాయి వాటర్. ఇది వచ్చేసి కడియపు లంక అంట. సో ఇక్కడ యాక్చువల్గా మనం ఎగ్జాక్ట్గా ఉంది ఈస్ట్ గోదావరి డిస్టిక్లో. సో ఇదంతా మొత్తం ఈస్ట్ గోదావరి కిందకి వస్తుంది. సో ఈ బ్రిడ్జ్లు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి చూడండి ఇటు సైడ్. సో లెఫ్ట్లో మనకు 3 కిలోమీటర్స్ వెళ్తే ధవళేశ్వరం వస్తుంది. అండ్ ముందుకు వెళ్ళిన తర్వాత మనం ఒక రైట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి కాకినాడ వెళ్ళాలంటే. ఇక్కడ వర్షం పడ్డట్టుంది మార్నింగ్ మార్నింగ్. మనకి ముందు ఒక బోర్డు అయితే వచ్చింది చూడండి, కోల్కతా 1057, భువనేశ్వర్ 640, విశాఖపట్నం 202 కిలోమీటర్స్ ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది?
7:30.
7:30 అవుతుంది. ఇక్కడ అంతా మొత్తం ఏదో ఫ్రూట్ మార్కెట్ ఉన్నట్టుంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పండ్లు అవన్నీ అమ్ముతా ఉన్నారు. ఇక్కడ ముందైతే ఆర్టీఓ బస్సులు అయితే ఆపుతున్నారు అనమాట. సో మా బస్సు కూడా ఆపారు. చెకింగ్ దగ్గరనే ఒక 20 నిమిషాలు టైం అయితే వేస్ట్ అయిందనమాట. సో ఇంకా బయలుదేరుతున్నాము. సో ఇక్కడ ఈ మేడం అయితే చెక్ చేస్తుంది. పాత మోడల్ అది. ముందు బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఆటో కూడా పోతుంది చూడండి. అవు బైక్లు ఆటోలు అన్నీ పోతున్నాయి దానిపై నుంచి, అదేందో మరి. సో ఎగ్జాక్ట్గా మనము జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ పక్కన అయితే ఉన్నాము, మనకు రైట్లో ఉంది అది. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది కదా, బ్రూ బజ్ అని చెప్పేసి. ఈ రెస్టారెంట్లో ఒకసారి ఆగినుండే నేను సిక్కింకి రైడ్ చేసేటప్పుడు ఆ రెస్టారెంట్లో బిర్యానీ తిన్నుండే, బ్రూ బజ్. మనం రైట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి కాకినాడ వచ్చేసి మనకి 55 కిలోమీటర్స్ అయితే ఉంది. అయ్యా ఈయన లెఫ్ట్ ఇండికేటర్ వేసి రైట్ పోతుండే అన్న.
అదే కదా, వెరైటీగా.
ఈ లాస్ట్ మనకి ఒక 30-40 కిలోమీటర్స్ జర్నీ ఉంటుంది కదా, ఇంకా అయిపోతలేదు ఏంద్రా అని అనిపిస్తుంది ఈ రోడ్ల వల్ల. సో ఇంతకుముందు కూడా నేను కాకినాడకి బెంగళూరు నుంచి వచ్చి ఉండే, అప్పుడు కూడా సేమ్ ఫీల్, ఇప్పుడు కూడా సేమ్ ఫీల్. సో రాత్రి నుంచి చేసిన జర్నీ ఒక ఎత్తు అండ్ ఇప్పుడు చేసేది ఇంకొక ఎత్తు. సో అందరూ స్కూల్కి కాలేజీలకి పోవడానికి బ్యాగులు వేసుకొని రెడీగా ఉన్నారు లెఫ్ట్ సైడ్లో. ఈ రోడ్లన్నీ ఎప్పుడు రెడీ అయితే ఏమో. నాకైతే లిటరల్లీ చిరాకు వస్తుంది. ఈ లాస్ట్ 1 అవర్ నుంచి జర్నీ చేస్తున్నా కదా, ఎప్పుడెప్పుడు దిగిపోతున్నా బస్ అని అనిపిస్తుంది నాకు. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఇంతకుముందు కూడా నేను ఒకసారి బెంగళూరు నుంచి కాకినాడకు వచ్చినప్పుడు చాలా ఇరిటేటింగ్ అనిపించింది అప్పుడు కూడా. అమ్మ ఈ రోడ్ల మళ్ళీ పెద్ద పెద్ద లోడ్ లారీలు, ఏంద్రా ఇది. ముందు బోర్డు అయితే చూస్తున్నారు కదా, welcome to Kakinada. So ఇంకా కాకినాడ లోపలికి అయితే ఎంటర్ అయిపోబోతున్నాం మనం ఇంకా. అమ్మయ్య, వీడికి వెళ్ళి కొంచెం రోడ్లు బాగుంటాయి అండ్ జర్నీ కూడా అయిపోతుంది మన ఇంకా. ఇంకా మన డ్రాపింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా అన్న కూడా బై బై చెప్పేసి వెళ్ళిపోదాము. సో మంచి సర్వీస్ అయితే ఇచ్చారు. అండ్ డెఫినెట్లీ ఈ లక్ష్మీ హాలిడేస్ అయితే మీకు అయితే రికమెండ్ చేస్తా. అండ్ ఈ రూట్లో వీళ్ళకి వచ్చేసి బెస్ట్ రేటింగ్ అయితే ఉంది. సో కొంచెం బస్సు డిలే అయింది, ఎందువల్ల అంటే మధ్యలో ఆర్టీఓ ఆపినందు వల్ల కొంచెం ఒక 15-20 మినిట్స్ డిలే అయింది, లేకపోతే ఆన్ టైం వచ్చేది అనమాట. ఓకే అన్న, నైస్ మీటింగ్, కలుద్దాం. ఇంకా ఇక్కడితో మన జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ నుంచి నేను సో బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నా, ఎందుకంటే అక్కడ నుంచి వేరే జర్నీ అయితే చేయడానికి ఒక 1-1.5 అవర్ గ్యాప్ ఉంది. సో ఈ గ్యాప్లో ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ జర్నీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తాం. ఇంకా I'll see in the next video. Until then take care, bye, one life.